ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu popular TV. నేను ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
So Telugu film chamber of commerce కొన్ని అవార్డులు ప్రకటించింది. అవి ఎవరెవరికి ఇస్తున్నారు? వాటికి అవి దక్కాలంటే గల అర్హతలు ఏమిటి?
బేసికల్లీ సినిమా వాళ్ళకి రాష్ట్రం నుంచి కొన్ని పురస్కారాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు. దాన్నే మనం ఆనందంగా నంది అని పిలుచుకునేవాళ్ళం. బంగారు నంది, వెండి నంది, కాంస్య నంది, అలా హ్యాపీగా పండగ చేసుకునేవాళ్ళు. ఆ నంది అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా జరిగేది.
అవును.
అందరికీ నచ్చేది. ఇప్పటికి కూడా చాలామంది సీనియర్ ఆర్టిస్టులు వాళ్ళ ఇళ్ళకి వెళ్తే మీకు ఎన్ని అవార్డులు వచ్చాయంటే ర్యాక్ నిండా కొన్ని వేల అవార్డులు ఉన్నా 2 సార్లు నాకు నందులు వచ్చాయండి అని చెప్పుకుంటారు. నందికి అంత ప్రాముఖ్యత ఉండింది.
అవును.
2014 ఎలక్షన్స్ తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడికి వచ్చింది. తెలంగాణ గవర్నమెంట్ అంటే నా బొంద. ఆ బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఉన్నారా, వాళ్ళు అధికారంలోకి వచ్చారు తెలంగాణలో. సో వాళ్ళకి ఏంటంటే తెలంగాణకు ప్రతిబింబించే పేర్లే ఉండాలి అనుకున్నారు. సంతోషం, దాంట్లో ఏం తప్పు లేదు. లేపాక్షి మీద పడింది కన్ను. లేపాక్షి ఎంపోరియం దగ్గరికి వెళ్ళి ఇది లేపాక్షి ఆంధ్రది, మనం గోల్కొండ పేర్లతో పెట్టుకుందాం అనుకున్నాం. It's okay. And cinema అవార్డులు ఏంటి, నంది అవార్డులు అంట. ఈ నంది ఆంధ్రది, మనం కొత్త పేరు పెడదాము, ఆ పక్కన పెట్టి అన్నారు. నంది ఆంధ్రది ఏంట్రా సుంట, అది అక్కడ ఉంది మహానంది. నంది అనేది ఎక్కడైనా సరే శివుడి ముందు ఉండేవి నందులే, తెలంగాణలో కూడా ఉంటాయి.
అవును.
ఏ కళ్ళతో చూసావురా గాడిద అని ఆ ముఖ్యమంత్రి, ఆ మాజీ ముఖ్యమంత్రిని అడిగితే ఆయన సర్లే ఆ పక్కన పెట్టి చూద్దాంలే అన్నాడు. ఈగో హర్ట్ అయ్యి. అదేమి ఈగోనో. 10 ఏళ్ళు అవార్డ్స్ ఇవ్వలా, 10 ఇయర్స్
అవును. సో ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ అదే దానికి గద్దర్ అవార్డ్స్ అని పేరు మార్చి ఇవ్వాలి.
వీళ్ళు ఇద్దాం అనుకున్నారులే. బట్ ఆ 10 ఏళ్ళు మనకు జరిగిన ఇదేంటో తెలుసా, మనం మిస్ అయింది ఏంటో తెలుసా? ఈ అవార్డులు ఎవరెవరైతే అర్హులో వాళ్ళందరినీ కోల్పోయింది టాలీవుడ్.
అవును.
జయప్రకాష్ గారు లేరు, వేణుమాధవ్ లేడు, ఎంఎస్ నారాయణ గారు లేరు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం లేడు, ఆహుతి ప్రసాద్ లేడు, ఏవిఎస్ లేడు, తెలంగాణ శకుంతల లేదు, ఆ లక్ష్మీపతి లేడు, కొండవలస లక్ష్మణరావు లేడు, అయ్యో మనం ఎస్పి బాలు లేడు, విశ్వనాథ్ గారు లేరు, మొన్న రీసెంట్లీ కైకాల సత్యనారాయణ గారు లేరు.
అవును.
అసలు ఏదో ఒక సినిమాలో వీళ్ళకే వస్తాయి అవార్డులు.
ఓకే.
అంటే ఆ రేంజ్లో పర్ఫామ్ చేస్తారు.
సపోర్టింగ్ క్యారెక్టర్స్ అలా.
ఉత్తమ కమెడియన్ ఒకసారి ఈయనకు వస్తే, ఒకసారి ఆయనకు, ఒకసారి ఈయనకి. పైగా మూడు మూడు నందులుగా, ఒకరికి బంగారం ఇస్తే ఇంకొకరికి వెండో, ఇంకొకరికి కాపరో, ఇంకొకరికి ఇంకేదో ఇచ్చుకునే సత్కరించుకునే వాళ్ళు పాపం.
అవును. వెండి, కాంస్యం.
అలా కాకుండా సర్వనాశనం చేసి పడేశారు. ఈ దుస్థితి నెక్స్ట్ మనకు రాకూడదు అని Telugu film chamber of commerce ఆలోచించింది.
హ్మ్.
At the same time Congress ప్రభుత్వం కూడా ఆలోచించింది, పాపం వీళ్ళకి ఏమి ఇద్దాము అని.
హ్మ్.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వేరే రూట్ నుంచి వచ్చింది ఈ అవార్డ్స్కి. ఎలా అంటే గద్దర్ గారు చనిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి గద్దర్ గారు అంటే చాలా అభిమానం, ఆయన పేరు మీద ఏదైనా మంచి పురస్కారం ఉంటే బాగుండు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కొత్తగా పురస్కారం ఎందుకు సార్ సృష్టించడం, ఆల్రెడీ పేరు లేకుండా పడున్న పురస్కారం ఒకటి ఉంది అని సలహా ఇచ్చారు సలహాదారులు.
ఓకే.
ఏంటయ్యా అంటే 10 ఏళ్ల నుంచి సినిమా అవార్డులు ఇవ్వట్లేదు మనం అంటే, వాళ్ళు ఇవ్వలేదు మనం ఇద్దాం మన వాళ్ళకి, మరి దీనికి పెడదామా గద్దర్ అవార్డు అనుకున్నారు.
హ్మ్.
వీళ్ళకి అవార్డులు ఇస్తామనడం సంతోషమే కానీ గద్దర్ అవార్డు పెట్టడం నచ్చల.
ఓకే.
రీజన్ ఏంటంటే అది ఆయనకు కూడా అవమానమే.
హ్మ్.
ఇప్పుడు ఉత్తమ నంది విలన్, ఉత్తమ నంది కమీడియన్ ఇలా మాట్లాడుకుంటే చాలా క్యూట్గా ఉంది.
హ్మ్.
ఉత్తమ గద్దర్ విలన్, ఉత్తమ గద్దర్ కమీడియన్, నీకు అర్థమైందా?
హ్మ్. అర్థమైంది.
కాంస్య గద్దర్, బంగారు గద్దర్, వెండి గద్దర్ అంటే ఆ సౌండింగ్ అతను ఆయనకు కూడా అవమానమే అది.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇలా కాదు కుదరదు అని అంటే ఇది కూడా మళ్ళీ కొంచెం పెండింగ్లో ఉండి ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు.
హ్మ్.
సో ఈ నిర్ణయానికి పాత గత ప్రభుత్వం చేసిన దరిద్రపు పనికి మధ్యలో కొంతమంది వాలంటరీగా మన సినిమా వాళ్ళే దుబాయ్లో మేము నంది అవార్డులు ఇస్తామని గ్రాండ్గా ప్రకటించుకున్నారు, వేడుకలు ఏర్పాటు చేసుకున్నారు, స్పాన్సర్స్ని తెచ్చుకున్నారు, వేదికలు చూశారు, ట్రిపుల్ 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 కూడా వేసేసారు, మొత్తం ప్రణాళిక సిద్ధమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈదిగా బయలుదేరదాం అని చెప్పులేసుకునేసరికి ఆగండి అన్నారు. ఎందుకు అంటే ఆంధ్ర నుంచి ఒక ఇది వచ్చింది. గతంలో మీ సుంట ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎవడైతే ఉన్నాడో ఆయన ఉప ముఖ్యమంత్రి నా బొంద మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఏం చేశాడు, నంది మాకొద్దు చిపా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన మాకొద్దు అన్న వెంటనే అది మాదైపోయింది, మా దగ్గర దాని కాపీరైట్ ఉంది మాకు, సో మేము ఓన్ చేసేసుకున్నాం.
ఓకే.
ఏపీ తరఫున నంది అవార్డు మాకు అది కాపీరైట్.
హ్మ్.
ఈ నంది అనే పేరుతో మీరు ఇవ్వడానికి లేదు, మీకు ఇచ్చుకోవాలంటే ఇంకో పేరు పెట్టుకోండి అన్నాడు.
ఓకే. హ్మ్.
సర్లే ఆ పేరేంటో ఈ పేరేంటో అది ఆగిపోయింది. అసలు ఎక్కడ చూడు ప్రతిసారి వీళ్ళకి అవార్డులు ఇద్దామంటే ఏదో ఒక అడ్డంకు.
హ్మ్.
ఇవన్నీ చూసిన Telugu film chamber of commerce అది ఎవడెవడో వచ్చి మనకి ఇవ్వడం ఎందుకయ్యా బాబు, మనమే ఇచ్చుకుందాం,
అవును.
అవసరం ఏముంది అని చెప్పేసి తెలుగు వాళ్ళకి ఉత్తమ సినిమా, ఉత్తమ నటులు, ఉత్తమ సాంకేతిక నిపుణులు ఇలాంటివన్నీ కేటగిరీలలో వీళ్ళు అవార్డులు ఇద్దాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి సంబంధించి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని అందరూ అడుగుతుంటే, ఫిబ్రవరి 6 మొన్న తెలుగు సినిమా పుట్టినరోజు.
ఓకే.
అందుకే నిర్ణయం తీసుకున్నారు. అండ్ ప్రతి ఫిబ్రవరి 6కి ఈ ప్రోగ్రాం పెట్టుకుందామని అనుకున్నారు. అలాగే ఫిబ్రవరి 6కి ప్రతి హీరో ఇంటి మీద అలాగే ప్రతి థియేటర్ పైన మన తెలుగు సినిమా జెండా ఒకటి ఎగిరేద్దాం అనుకున్నారు. మరి ఆ జెండా ఎలా ఉండాలి అనుకుంటే దాన్ని డిజైనింగ్ బాధ్యత మన పరుచూరి గారికి అప్పచెప్పితే ఆయన దాని డిజైనింగ్ పనిలో ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి తెలుగు సినిమాని కొంచెం కొత్తగా చూడబోతున్నామని నాకు అనిపిస్తుంది.
సో ఇప్పుడు మరి దానికి ఏ పేరు పెట్టబోతున్నారంటారు?
అది అవార్డ్స్కి ఇంకా తెలియదు. ఇప్పుడు ఇక ఫిలిం ఛాంబర్ తరఫునే ఇంకా మరి ఏం పేరు పెడతారో I don't know. అదైతే నాకు ఐడియా రావట్లా. నంది పెట్టడానికి లేదు, కానీ అది బాగుంది. ఇంకేదైనా వస్తువు పేరో జంతువు పేరో పక్షి పేరో పెడతారు. ఎందుకంటే మనుషుల పేర్లు పెడితే మిగతా వాళ్ళు హర్ట్ అవుతున్నారు.
అవును.
అందుకని చెప్పేసి వస్తువులతోనో లేకపోతే ఇంకా దేనితోనో లేకపోతే ఏదైనా న్యూట్రల్ పేరు పెట్టి కానిచ్చేస్తారు.
ఓకే.